భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కొత్తగూడెం టూ టౌన్ పోలీస్ స్టేషన్లో డీఎస్పీ అబ్దుల్ రెహమాన్ విలేకరుల సమావేశంలో డీఎస్పీ మాట్లాడుతూ, చుంచుపల్లి మండలం టూ టౌన్ పోలీస్ స్టేషన్ పరిధిలోని రుద్రంపూర్లో సింగరేణి హెడ్ ఆఫీస్లో జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తున్న మహిళా ఉద్యోగిని వెంకటరమణ ఇంట్లో చోరీకి పాల్పడిన ఇద్దరు వ్యక్తులను టూ టౌన్ పోలీసులు అరెస్టు వివరాలను వెల్లడించారు. గతంలో పలు చోరీ కేసుల్లో నిందితుడిగా ఉన్న నరాసాని రమేష్ లక్ష్మీదేవిపల్లి మండలం కారకొండ రామవరం గ్రామానికి చెందిన వ్యక్తి. కొత్తగూడెంకు చెందిన ఒర్సు కుమార్ తో కలిసి చోరీలకు పాల్పడుతున్నారని, తాళం వేసి ఉన్న ఇళ్లల లక్ష్యంగా చేసుకుంటూ దొంగతనాలకు పాల్పడుతున్నారని, ఈ నేపథ్యంలో సింగరేణి మహిళా ఉద్యోగిని వెంకటరమణ విధులకు వెళ్లిన సమయంలో ఇంటి వెనక తలుపులు పగలగొట్టి ఇరవై రెండు తులాల బంగారం, ఇరవై ఆరు తులాల వెండి, రెండు పాయింట్ ఏడు ఎనిమిది లక్షల రూపాయలు నగదు చోరీ చేశారని తెలిపారు. స్థానికులు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాల్సిన ఆవశ్యకత ఎంతైనా ఉందని, విలువైన ఆభరణాలు, నగదు ఇంట్లో వదిలి వెళ్ల వద్దని సూచించారు. రమేష్ పై గతంలో కూడా పలు కేసులు ఉన్నాయని తెలిపారు. అతి తక్కువ సమయంలో చోరీలకు పాల్పడుతున్న ఇద్దరిని అరెస్ట్ చేసిన సిసిఎస్ రెండు టౌన్ పోలీసులను డీఎస్పీ అబ్దుల్ రెహ్మాన్ అభినందించారు.
తులాలు ప్లస్ ఈ ప పద్నాలుగు అంటే దగ్గర దగ్గర ఇరవై నాలుగు తులాలు సార్.
ఇరవై నాలుగు తులాలు ఎంత వచ్చింది? రేట్ ఎంత పెట్టుకున్నాం?
త్రీ టౌన్ ఏరియాలో వాళ్ళ పేరేం పేరు?
టూ టౌన్ ఏరియాలో రమణ అని చెప్పేసి ఆ, సింగరేణిలో జూనియర్ అసిస్టెంట్గా పనిచేస్తారు పాప మేడం. ఆయన భర్త చనిపోయిండు. ఆ ఇంట్లో డ్యూటీ పోయిన తర్వాత ఈ డే టైంలో ఇంటి వెనక నుంచి, నాలా ఏరియాలో ఉంటుంది ఆమె ఇల్లు, ఇంటి వెనక తాళం పగల కొట్టి, తలుపులు కొట్టి బీరువాలో ఉన్న దాదాపు ఇరవై నాలుగు ఇరవై రెండు తులాల బంగారం, మూడు లక్షల రూపాయల క్యాష్, తర్వాత త్రీ టౌన్ ఏరియాలో ఒక ఏరియాలో ప పదిహేడు గ్రాముల బంగారం దొంగతనం జరిగింది.
ఇరవై తొమ్మిది తులాలు.
ఆ దొంగతనాన్ని ముఖ్యంగా ఇద్దరు చేశారు. ఎవరంటే నరసన్ రమేష్ ఒకతను, ఓర్సు కుమారులు ఇద్దరు చేశారు. దాన్ని మన సిసిఎస్ టీం రమాకాంత్ నేతృత్వంలో ఉన్నటువంటి ప్రవీణ్, రామారావు ఎస్ఐలు పకడ్బందీగా ప్లాన్ వేసి ఎక్కడో వీళ్ళు దొంగతనం చేసి, వీళ్ళ అలవాట్లు ఏంటంటే దొంగతనం చేయటం, జల్సాలు ఖర్చు చేయటం, లేకపోతే పేకాట ఆడటం, కోడి పందాలు ఆడటం చేస్తుంటారు ఏపీకి పోయి. అలాంటి ఏపీలో ఉన్న వాళ్ళని సీసీ టెక్నాలజీ ద్వారా, సీసీటీవీ ద్వారా, సెల్ ఫోన్ ట్రాకుల ద్వారా పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర నుంచి ఇరవై రెండు తులాల బంగారం, అంటే యాస్టీజ్ ఇంటాక్ట్ రికవర్ చేయండి. తర్వాత టూ టౌన్ ఏరియాలో ఇరవై రెండు తులాల బంగారం, వెండి దాదాపు ఇరవై తొమ్మిది ఇరవై తొమ్మిది తులాల వెండి, తర్వాత అక్కడ త్రీ టౌన్ ఏరియాలో పద్నాలుగు గ్రాముల బంగారం ఇంటాక్ట్ రికార్డ్ రికవర్ చేయడం జరిగింది. మూడు లక్షల్లో రెండు లక్షల డెబ్బై ఎనిమిది వేల రూపాయలు క్యాష్ కూడా రికవర్ చేయడం అనేది, ఇరవై రెండు వేల రూపాయలు ఆ ప్యాకెట్ కూడా కట్ చేసినట్టు తెలిసింది. వాళ్ళని పట్టుకోవడం జరిగింది. వాళ్ళని రా పట్టుకొని కన్ఫెషన్ రికార్డ్ చేసి అన్ని రికవర్ చేసేసి ఈరోజు కోర్టులో హాజరుపరుస్తున్నాం. దీంట్లో ముఖ్యమైన పాత్ర ఏంటంటే మా టూ టౌన్ సిఐ గారు ప్రతాప్ గారు, అదేవిధంగా సిసిఎస్ఏ రమాకాంత్ గారు, వారి బృందం ప్రవీణ్ ఎస్ఐ గారు, రామారావు ఎస్ఐ గారు ఎక్సలెంట్ వర్క్ చేశారు. వీళ్ళని మా ఎస్పీ సారు ప్రత్యేకంగా అభిమాని అభినందించమని చెప్పేసి రివార్డులు కూడా ఇచ్చినారు. ఆ రివార్డు కూడా మీ సందర్భంలో ఇస్తున్నాం.
సార్, వీళ్ళు పాత నేరస్తులా లేకపోతే
వీళ్ళు గతంలో చాలా అఫెన్లు చేశారు. ఖమ్మంలో, ఖమ్మం టౌన్, ఖమ్మం పరిసరాల్లో చాలా అఫెన్లు చేశారు. జైలుకు పోయి కూడా వచ్చారు.
వీళ్ళు లోకల్?
మినిమం ఆ ఏరియా ఉన్నటువంటి ఇల్లు ఇల్లు తాళాలు వేసుకుని పోయేటప్పుడు ఫస్ట్ వాళ్ళ వస్తువు భద్రపరచుకోవాలి. భద్రపరచుకోవటం అంటే ఇన్ the sense లాకర్లో పెట్టుకోవటం, లేకపోతే పోలీసులు ఇంటిమేషన్ చేయటం, లేదా ఇంటి పక్క వాళ్ళకి తెలియజేసేసి మేము పోతున్నాం అని చెప్పేసి కొద్దిగా వాళ్ళకి వాళ్ళని కొద్దిగా గమనించమని చెప్పాలి. లేదా ఆ ఏరియాలో కాలనీలు అందరూ కలిసేసి ముఖ్యంగా సీసీ కెమెరాలన్నీ ఏర్పాటు చేసుకోవాలి. ఒక రెండు మూడు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకుంటే వంద మందితో సమానం అది. ఎందుకంటే మొన్న వన్ టౌన్ ఏరియాలో ఒక మధ్యప్రదేశ్ థార్ గ్యాంగ్ దొంగతనం జరిగింది. ఆ సీసీ కెమెరాల ఆధారంతో మన సీసీఎస్ వాళ్ళు పట్టుకున్నారు. జస్ట్ ఒక సీసీ కెమెరాతో పట్టుకున్నారు ఆ కేసుని. అంటే ఒక అఫెన్స్లు ఇప్పుడు యాక్చువల్ మనం అనుకుంటున్నాం మన లోకల్ వాళ్ళు అఫెన్స్ చేస్తున్నారని చెప్పేసి కొన్ని సందర్భాలు అనుకున్నాం. బట్ కొన్ని అఫెన్స్లు బయట నుంచి వేరే స్టేట్స్, మధ్యప్రదేశ్ నుంచి, ఒరిస్సా, ఛత్తీస్గఢ్ నుంచి కూడా దొంగలు వస్తున్నారు. ట్రైన్ రూట్ ఉంది, ట్రైన్లో రావటం, దొంగతనం చేసుకుని వెళ్ళిపోవడం చేస్తుంది. అలాంటి వాళ్ళని ఒకసారి దొంగతనం జరిగిందంటే ఒక్కో సందర్భంలో దొరుకుతుంది, ఒక్కో సందర్భంలో దొరకదు. మీ అమూల్యమైన సంపద, వాళ్ళ అమూల్యమైన సంపద దొరకపోతే వాళ్ళు చాలా బాధపడతారు, జీవితాంతం కష్టపడి సంపాదించింది. అంటే అలాంటప్పుడు ఏం చేయాలంటే జస్ట్ ఒక రెండు మూడు సీసీ కెమెరాలు ఆ కాలనీలో పదిళ్ళు ఉంటే పదిళ్ళు కలిసి ఆ కాలనీకి వచ్చే దారి పోయే దారి కవర్ చేసుకుంటూ రెండు సీసీ కెమెరాలు మూడు సీసీ కెమెరాలు పెట్టుకో పెట్టుకోవాలని కోరుకుంటాను మీ మీ.